ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం టిఫిన్లు చేశారు? నేనైతే ఈరోజు పుల్లట్టు వేస్తున్నా అండి. పుల్లట్టు అంటే ఏంటి అనుకుంటున్నారా? మనం మినప్పప్పు లేకుండా చక్కగా బియ్యంతో దోశ వేసుకోవచ్చండి. అదేనండి, మనం మజ్జిగలో నానబెట్టుకొని వేసుకుంటాం కదా, అదనమాట. నేను దానికి రెండు కప్పులు బియ్యం వేసానండి. అంటే రెండు కప్పులే కాదు, మనం మేము ఇంట్లో ముగ్గురమే ఉంటాం కాబట్టి రెండు కప్పులు బియ్యం వేసి కొద్దిగా మెంతులు వేసానండి. మెంతులు వేసేసి చక్కగా బాగా కడుక్కుందాం. రాత్రి కడిగేసి నానబెట్టేసుకుందాము. రాత్రి అంతా నానబెట్టుకుంటే బాగుంటుంది. రాత్రి బాగా కడిగేసుకొని మనకు దానికి సరిపడంత మజ్జిగ చేసి పెట్టుకున్నాం. ఒక గ్లాసు మజ్జిగ వేసేసుకుందాం. అంటే మినపప్పు లేనప్పుడు మనకు దోశలు తినాలనిపించినప్పుడు, లేదు పొద్దున్నే మనం నానబెట్టుకోవాలంటే మినపప్పు అయితే పొద్దున్న నానబెట్టుకోవాలి రెండు కలిపేసి. ఇదైతే అలా కాదు, రాత్రి నానబెట్టుకోవచ్చు. లేదంటే మనం పొద్దున్నే లేచినప్పుడు ఒక టూ అవర్స్ ముందు నా ఒక త్రీ అవర్స్ అలానే మనకు బియ్యం తొందరగా నానిపోతాయి కదండి, పర్వాలేదు నానబెట్టేసుకొని పొద్దునైనా వేసుకోవచ్చు. ఇది అప్పటికప్పుడు చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకునేలాగా ఈ దోశ అండి చాలా బాగా వస్తుంది. నేనైతే రాత్రి అంతా నానబెట్టాను కదా, పొద్దున్నే లేకంగానే తీసి మజ్జిగ చూడండి ఇలా మంచిగా నాన్నే అనమాట. మెంతులు బియ్యం నాన్నే కదా. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. మనకు మజ్జిగ ఎంత కావాలో అంతే వాడుకుందాం, మరి ఎక్కువ అయిపోతే కనుక లూజ్ అయిపోతే కదా బాగోదు. అందుకని సరిపడంత వాడుకొని మిగతాది తీసేసుకుందాం. మనకు అక్కర్లేదు అనుకుంటే వదిలేద్దాం మజ్జిగ, మనకు కావాలంత వరకు వాడుకోవచ్చు. నేనైతే పెద్ద గ్లాస్ నిండా పోసాను, కానీ హాఫ్ గ్లాస్ అయితే సరిపోయేది. బియ్యం ఇట్లా ఉబ్బినట్టు అవుతాయేమో మళ్ళీ ఎందుకులే అన్నట్టు నైట్ కదా, పగలైతే చూసుకుంటాం. అందుకని చక్కగా వేసేసుకొని మన దోశ పిండి కంటే కొద్దిగా లూజ్ చేసుకుందామండి. మరీ ఎక్కువ లూజ్ కాకుండా కొంచెం లూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మజ్జిగ వేసుకుందాం. కొద్దిగా ఎక్కువ ఉండిపోయినాయి కానీ ఒక అర గ్లాసు, రెండు కప్పులు ఒక అర గ్లాసు మజ్జిగ అయితే సరిపోతాయండి. కరెక్ట్గా అక్కడికక్కడ సరిపోతాయి, మనకు మిగలవు. కాకపోతే నేనైతే ఎక్కువ పోసాను కదా, ఉన్నాయి కదా అని పోసేసాను. కానీ పలచగా అయిపోతే బాగోదు కదా, కొద్దిగా సరిపడంత వేసుకొని ఉప్పు కూడా మనకు దోశకు సరి మన టేస్ట్ సరిపడంత ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేసేసుకొని టైం ఉంటే గంట పెట్టుకుందాము, లేదంటే ఒక పది నిమిషాలు హాఫ్ అన్ అవర్ అయినా పర్వాలేదండి. కానీ కొద్దిసేపు అయితే నానితేనే బాగుంటుంది, లేదంటే కొంచెం తెల్లగా వస్తుంది అనమాట. అప్పటికప్పుడు రుబ్బునే పిండి కదా, తెల్లగా వస్తుంది. ఇప్పుడు ఒక గంట సేపు తర్వాత మనం అన్న రుబ్బి పెట్టేసుకొని మిగతా పనులన్నీ చేసుకొని ఆ తర్వాత దోశలు వేసుకుందాం. నేనైతే రుబ్బి పెట్టేసి <clears throat> దీంట్లోకి పల్లీ పచ్చడి చేశానండి. టమాటాలు పల్లీలు వేసి పచ్చడి చేస్తాను, బాగుంది. మంచిగా దోశ మనం పోసినా కూడా గరిటె పెట్టి కలపకుండా అలా ఒక గంట అలా వేసి వదిలేద్దామండి, ఎక్కువ వద్దు. చక్కగా పొంగుతుందండి, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకొని, నేను హైలో పెట్టకుండా పైన నూనె వేసేసుకొని మూత పెట్టేస్తే మంచిగా మూత మీద చూస్తుంటే చిన్న చిన్న హోల్స్ హోల్స్ పడుతుందండి దోశ. ఎంత బాగుందో కలర్ చూడడానికి కూడా చాలా బాగుంది. మీరు స్వీట్గా తినాలనుకుంటే మాత్రం మనము పాకం ఉంటుంది కదండి, మన బెల్లం చాలామంది పాకం పట్టుకొని ఇంట్లో పెట్టుకుంటారు కదా, ఆ దోశ వేసిన తర్వాత పైన స్వీ బెల్లం పాకం పాకం బెల్లం పాకం ఒక స్పూను రెండు స్పూన్ మన స్వీ స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకుంటే వేడి వేడి దోశలు చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, అంటే పులుపు ఉండదు. ఈ రోజు వదిలేసుకొని రేపు కూడా సాయంత్రం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బయట పెట్టామంటే పుల్లగా అవుతుంది. మనం అప్పటికప్పటికే కాబట్టి ఇంకా పుల్లగా ఏమి ఉండదండి, చక్కగా బాగుంటుంది. దోశ అయితే మనకు మినప్పప్పు వేసినట్టే దూదుల్లాగా చక్కగా చాలా బాగా వచ్చిందండి. నిజంగా భలే టేస్ట్గా ఉంది. మాకైతే పొద్దున అంటే మేము తినేసాం కదా, టిఫిన్లు అయిపోయినాయి కదా, లేట్ అయిపోయింది వీడియో పెట్టడం కాబట్టి చెప్తున్నా.
చక్కటి పచ్చడి అదైతే సూపర్ టేస్ట్ డబ్బా ఎవరికైనా నచ్చుతుందని చెప్పి చిన్న వీడియో పెడతాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. మన పప్పుల గురించి ఆలోచించనక్కర్లేదు. ఎట్లయినా మనం మినపప్పు బియ్యం కావాలి కదా దోశకు, అది లేకుండా దోశ వేసుకోండి, చాలా బాగుంది.